హీరోయిన్ శ్రీనిధి శెట్టితో హీరో నాని కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. హీరో నాని తిరుమల శ్రీవారి దర్శనార్థం శనివారం కాలినడకన తిరుమల చేరుకుని వీరు శనివారం తిరుమలలోనే బస చేసి ఆదివారం ఉదయం వేకువజామున స్వామివారి సుప్రభాత సేవలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనానంతరం ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయం వెలుపలకు వచ్చిన హీరో నాని మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఏడాది స్వామి ఆశీస్సుల కోసం తిరుమలకు వస్తుంటానని ఆయన గుర్తు చేశారు. అలాగే తన హిట్ త్రీ చిత్రం విజయం కావాలని, అందుకు ఆ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరినట్లు ఆయన మీడియాకు తెలిపారు. ఆలయం ముందుకు వచ్చిన నాని, శ్రీనిధి శెట్టిలను చూసేందుకు అభిమానులు ఎగబడ్డారు. వారితో కలిసి సెల్ఫీలు దిగేందుకు పోటీపడ్డారు.
సార్ లోపలికి వచ్చేయండి సార్, టెంపుల్ ఫోటో తీసుకున్నాను
Photo photo temple photo.
Sir. ఇలా వచ్చేయండి సార్, సార్ ఇట్లా వచ్చేయండి సార్.
Heroine వెనక్కి
మేడం కొంచెం ఫ్రంట్కి వచ్చేయండి మేడం.
ఫ్రంట్కి రా మా, ఒక నిమిషం ఉండండి మా.
అన్న అన్న మీరు సైడ్ రండి అన్న కొంచెం.
వచ్చేయండి వచ్చేయండి.
సైడ్ రామా అమ్మా అమ్మా నువ్వు సైడ్ రామా, సైడ్ రామ్మా తల్లి.
సైడ్ సైడ్ రామా, సైడ్ రామ్
సార్ ఇలా వచ్చేయండి సార్, స్ట్రైట్గా స్ట్రైట్గా వచ్చేయండి సార్, స్ట్రైట్గా వచ్చేయండి.
మేడం, ఫ్రంట్కి రండి మేడం. ఒకరు వెనక్కి రా యశు.
ఎప్పుడన్నా అయ్యింది సార్.
నా పోరా చరణ్, ఆపండి ఇంకా. నువ్వు జనాలు కూడా లేరు ఆడ, ఆపండి నా.
ఓకే వచ్చి మీరు వచ్చి మీరు
బ్రదర్
ఇంకా అయిపోయా.
అయిపోయింది.
సీనియర్
అమ్మా ఇటు రండి, ఇగో పాప నువ్వు నువ్వేగా అడిగింది.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ చూడండి. అంత మంచి
Thank you.
అటు ముందు ముందు
ఆ, దర్శనం చాలా బాగా జరిగిందండి. నేను నేను రెగ్యులర్గా వస్తాను ప్రతి సంవత్సరం. అండ్ ప్రతి ఆ, సినిమా ముందైతే ఇది ఒక చిన్న రిచువల్ లాగా అయిపోయింది. లేకపోతే అది ఒక చిన్న ఇన్కంప్లీట్ ఫీలింగ్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా జరిగింది ఈసారి దర్శనం. And I'm so happy. Thank you.
వచ్చి ఇంకా వంశన వంశన వచ్చేసి.